బొటిక్లో మాస్టర్ కటింగ్స్ ఇలానే ఉంటాయి కాబట్టి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది ఎవరికి.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే మనము పర్ఫెక్ట్గా బ్లౌజ్ cutting ఎలానో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఈ లైనింగ్ కింది వైపు హెచ్చు తక్కువలు ఉన్నాయి కదా, దానికోసమని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఇంకొక మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి 13.5, దాంట్లో హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 14 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది వేయాలి. అలాగే ఈ చివర కూడా సేమ్ అదే మార్కింగ్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకి లైన్స్ అనేవి స్ట్రైట్గా రావడం కోసం అన్నమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనకి ఖర్చుల కోసం విడిచిపెట్టాము కదా, దాన్ని కూడా ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోండి. ఇప్పుడైతే నడుము లూజ్ వచ్చేసి 30 సైజ్ అనమాట. ఈ 30 సైజులో నాలుగో భాగం వచ్చేసి 7.5, 7.5కు ఒక మార్కింగ్ వేసేసి అలాగే హాఫ్ ఇంచు వెనకాల డాట్స్ పడతాం కదా, దానికోసము 2 ఇంచులు ఖర్చుల కోసం అయితే మార్కింగ్ వేసాను. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 34 ఇంచులు, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 8.5, అలాగే 2 ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడు ఈ మార్కింగ్ని కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే షోల్డర్ వచ్చేసి మనకి 5.5, ఫుల్ షోల్డర్ మార్కింగ్ వచ్చేసి 5.5కి వేసుకుంటున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా మనకి స్ట్రైట్గా లైన్ రావాలి కాబట్టి 6 ఇంచులకి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనము ఫుల్ షోల్డర్ 5.5 తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 5.5 ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్లు అన్నీ కూడా మనం కరెక్ట్గా వేసుకొని బ్లౌజ్ కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడైతే ఈ చంక ఒక భాగం ఉంది కదండి, చూడండి ఈ కార్నర్లో 1.25 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఈ హార్మర్ స్కేల్తో ఇలాగా రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే నేను నెక్ కోసము 2.5 ఇంచు అయితే తీసుకుంటున్నానండి. అలాగే నెక్ డౌన్ కోసం అయితే 10 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. డీప్ నెక్ బ్లౌజులకి అయితే ఇలా బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. పైన నెక్ కోసము 2.5 తీసుకున్నాను కదా, కింద డౌన్ వచ్చేసి మనము 2.75 ఇంచులు అయితే తీసుకున్నాను. ఎందుకు అంటే మనకి వెనకాల వీప్ వైపు వచ్చేసి మనకి కొంచెం బ్రాడ్గా వస్తుంది, రౌండ్గా బాగా కనిపిస్తుంది అనమాట ఇలా కనుక మార్కింగ్ వేసుకుంటే. ఓకే, ఇప్పుడైతే మనము చంక ఒక లూజ్ వచ్చేసి మనకి 7.5 ఇంచు ఉంది. బ్లౌజ్ యొక్క చంక లూజ్ వచ్చేసి 7.5, మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట చంక లూజ్ అనేది. ఇంకా మనం ఈ మార్కింగ్ని కిందకి కానీ పైకి కానీ జరుపుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఒకవేళ మనకి మ్యాచ్ అవ్వలేదు అంటే మనకి కిందకి కానీ పైకి కానీ జరుపుకోవాలి. అలాగే చూడండి, షోల్డర్కి 3 ఇంచెస్, నెక్ కోసం 2.5 తీసుకున్నా. అలాగే సైడ్ ఖర్చుల కోసం వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత వచ్చేసి 30 సైజ్ అనమాట. బ్యాక్ సైడ్ నెక్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్, అంటే డీప్ నెక్ బ్లౌజ్ అనమాట ఇది. ఇలా మీరు ఈ కొలతలు వేసి కట్ చేసి ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదురుతుంది. అలాగే మనకి వెనకాల వైపు డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఇలా మధ్యలోకి ఇలా మార్కింగ్ వేసుకొని అటొక పావించు ఇటొక పావించు అయితే ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. అలాగే ఆ డాట్ పొడవు వచ్చేసి 3.5 కానీ 4 ఇంచీలు కానీ పొడవుని బట్టి వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకైతే చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలి అని చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. నా బ్లౌజ్ అంటే ఇది నేను బాడీ కొలతలతో కట్ చేస్తున్నాను కాబట్టి మీకు మెజర్మెంట్ బ్లౌజ్ అనేది చూపించట్లేదు. మీకు ఎలా తీసుకుంటానని తెలియాలంటే నా వీడియోలు ఉన్నాయి, ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియోలు నా ఛానల్లో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి షోల్డరు ఇలాగా లైన్ అనేది ఒక పావించు కంటే తక్కువ ఇలాగా క్రాస్గా వేసుకోవాలి. అప్పుడే మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, పైన కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసాం కదా, అది కూడా మనం కట్ చేసేయాలి. ఇలాగా కింద మనము డాట్స్ కోసం వేసాం కదా, మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడంతా కూడా మనము టాకాలు అనేది వేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ కటింగ్ కోసం అయితే ఫ్రంట్ ఒక కటింగ్ కోసం అయితే మనము ఆ లైనింగ్ పీస్ని మనకి ఆ ఖర్చులు అనేవి మన వైపుకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలాగా వేసుకొని మొత్తం ఎలా అయితే ఉందో అలా అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలి చుట్టూ కూడా. చూడండి, ఫస్ట్ అయితే ఇలా లైన్ వేసుకోవాలి ఫ్రంట్కి. తర్వాత మొత్తం చూడండి ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగైతే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత ఈ రోలర్ ఉంటుంది కదా, ఈ రోలర్ని మనము ఆ మార్కింగ్స్ పైన ఇలాగా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకున్నాము అంటే ఈ మార్కింగ్లు వచ్చేసి కింద వైపుకి వచ్చేస్తాయి. చూడండి కనిపిస్తుందా, ఇలా వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ దానిపైననే మనము చాక్ పీస్తో మార్కింగ్ అనేది వేసుకోవాలి. నెక్ ఒక డౌన్ వచ్చేసి 6 ఇంచులు కానీ 6.5 కానీ తీసుకోవచ్చండి ఈ సైజు వాళ్ళకి. నేనైతే 6.5 తీసుకున్నా. అలాగే నెక్ కోసం 2.5 తీసుకున్నా కదా, ఈ డౌన్లో వచ్చేసి 2.75 ఇంచులకి మార్కింగ్ వేసాను అనమాట.
ఈ కింది వైపు అయితే మార్కింగ్స్ సరిగ్గా కనిపించడం లేదని ఇంకొక లైన్ అనేది డ్రా చేశానండి. చూడండి, ఈ చివర వచ్చేసి 2 ఇంచులకే ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా 2 ఇంచులు, మధ్యలో కూడా 2 ఇంచీలు. ఏ సైజ్ వరకు అయినా ఇది వచ్చేసి ఇలానే మార్కింగ్ వేసుకోవాలండి. మనకి బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి 14 ఇంచులు ఉంది, అంటే ఖర్చులతో పాటే 14 ఇంచులు ఉంది. అందుకని మనము 1.25 ఇంచులకి మనకి ఇలా పైకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. అలాగే ఈ చివర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చూడండి, 2.5 ఇంచుకి ఒక మార్కింగు, అలాగే ఇక్కడ నుంచి కూడా 2.5కి ఒక మార్కింగ్ అనేది ఇలా వేయాలి. అలాగే ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచు కిందికి మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఈ 3 మార్కింగ్లు కూడా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనకి నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి 7.5 వచ్చింది కదా, అదే 7.5 ఈ ఫిట్టింగ్ దగ్గర కూడా రావాలి మనకి. చూడండి, ఇక్కడ నుంచి పాతకు 3 ఇంచులు వచ్చింది. మళ్ళీ డాట్స్ కోసం మార్కింగ్ వేసాం కదా, అది విడిచిపెట్టేసి అక్కడ నుంచి 7.5 మనకి ఎక్కడికి వస్తే అక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాము అంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే ఫ్రంట్ డాట్స్ కోసం అయితే 2.5కి ఒక మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టేసి మళ్ళీ మనకి ఈ సరి సమానంగా టేప్ని అయితే ఇలా ఫోల్డ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా 2.5. ఈ కార్నర్లో వచ్చేసి మనకి సెంటర్ పాయింట్ వస్తుంది కదా, దానికి పక్కన ఒక పావించి పక్కన మార్కింగ్ వేసుకొని దాని ఎదురుగా మనకి మూడో డాట్స్ కోసం అయితే ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ 3 డాట్స్ కనుక మనం పర్ఫెక్ట్గా వేసుకున్నాము అంటే కప్ సైజ్ అనేది బాగా వస్తుందన్నమాట. చాలామందికి రౌండ్గా రావాలనుకుంటారు, అలా వస్తుంది. చూడండి, మనమైతే ఫ్రంట్ వైపు కరువు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోపలికే మార్కింగ్ వేసుకొని ఇలా కరువు అనేది తీసుకోవాలి. అంతేనండి. హ్యాండ్ కటింగు అలాగే షేప్ బెల్ట్ కటింగు ఇంకొక వీడియోలో అయితే పెడతాను. చాలా లెంత్గా వీడియోస్ పెడితే ఎవరు కూడా చూడట్లేదు, అందుకని ఇలా పెట్టాను అనమాట.